శ్రీమాత్రే నమః. Ammatho Kasepu ఛానల్కు స్వాగతం అండి. అందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకుంటూ ఈరోజు అమ్మవారి మాట నా నోట ఏమని పలికిస్తుందో తెలుసుకుందామండి. మరి ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఈ రోజున అమ్మవారు అందిస్తున్నటువంటి అమూల్యమైనటువంటి సందేశాన్ని మనం చక్కగా అమ్మవారి రూపాన్ని ఒక్కసారి గుర్తు చేసుకొని శ్రీమాత్రే నమః అని చెప్పి మనసులో అనుకొని మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు అలాగే ఆందోళనలు అన్నీ కూడా పక్కన పెట్టి కాసేపు అమ్మ నామస్మరణతో ఈ సందేశాన్ని మనస్ఫూర్తిగా వినండి. చాలా సంతోషంగా మీకు కూడా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. ఇక ఈ రోజున అమ్మవారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ కోసమే ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త నీ చెవిన పడాలని చెప్పి తహతహలాడుతూ ఉంది. కాబట్టి ఆ శుభవార్తను ఈ రోజున నీకు అందివ్వాలని నేను కూడా నీ ముందుకు వచ్చాను.
ఈరోజు ఈ సందేశం నీ ముందుకు రావడం అనేది కేవలం నా అనుగ్రహం మాత్రం వల్లనే నీ ముందుకొచ్చింది. ఈ బ్రహ్మాండం మొత్తం కూడా ఒక్కసారిగా నేను నిండి ఉన్నానని చెప్పి నీవు మనసులో అనుకో. నీ మనసులో ఎంత బాధ ఉందో, ఎన్ని ఆలోచనలు ఉన్నాయో నాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే నీ మనసుకు ప్రతి నిమిషం కూడా నువ్వు ఇలా నచ్చ చెప్పుకుంటూ ఉంటావు. నాకు ఎవ్వరూ లేకపోయినా, ఈ ప్రపంచం మొత్తం కూడా నన్ను ఏకాకిగా చూసినా కానీ నేను నమ్ముకున్నటువంటి నా దైవం ఎప్పుడూ కూడా నా చెయ్యి విడిచిపెట్టడు, విడిచిపెట్టిందే లేదు అని చెప్పి నీ మనసుకు నువ్వు నచ్చ చెప్పుకుంటూ ఉంటావు చూడు. అప్పుడు నేను నిన్ను చూసి చాలా మురిసిపోతూ ఉంటాను. ఎందుకంటే నాకు ఇంత గొప్ప భక్తుడు, భక్తురాలు, నన్ను అర్థం చేసుకున్నటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి నాకు భక్తురాలిగా, భక్తుడిగా దొరకడం నిజంగా నా అదృష్టం అని చెప్పి నేను అనుకుంటాను. ఎందుకంటే భక్తుల హృదయంలోనే నేను ఎప్పుడూ కూడా ఉంటాను. వారి మనసులో వారి ఆలోచనలు ఏ విధంగా ఉంటాయనేది కూడా నేను చదువుతూ ఉంటాను. అయితే నువ్వు ఎన్నిసార్లు అలసిపోయి ఉన్నా కానీ, ఎన్ని చిరాకులు, ఎంత కోపంలో ఉన్నా కానీ నన్ను ఎప్పుడూ కూడా నువ్వు నిందించలేదు, దుర్భాషలాడలేదు. ప్రేమతో, వాత్సల్యంతో నాతో ఏ కష్టం వచ్చినా కానీ తల్లిగా తండ్రిగా భావించి అన్నీ కూడా నాతోనే చెప్పుకున్నావు. నిజాయితీగా నీకు ఈ లోకంలో ఏ ఒక్కరూ కూడా కనిపించడం లేదని చెప్పి కష్టమైన నష్టమైన ప్రతీదీ కూడా నాతోనే పంచుకుంటూ ఉన్నావు. ఈ పవిత్రమైనటువంటి ఈ క్షణాన నీ భాగ్యంలో నేను గొప్పగా రాశాను, నీ విధిరాతను మార్చేశాను, నీకు నా ఆశీర్వచనం యొక్క స్పర్శను అందిస్తున్నాను. మట్టిని బంగారం చేసే శక్తి నా కృపలో ఉంది. కాబట్టి నా కృప అమోఘం. శ్రద్ధగా విను. ఈ సందేశాన్ని నువ్వు అస్సలు విడిచిపెట్టవద్దు.
అర్ధజ్ఞానం అనేది జీవితంలో చీకటిని తెస్తుంది. కాబట్టి ఒక్క నిమిషం మాత్రమే ఇందులో పెట్టేటటువంటి ప్రతి ఒక్క మాటకు కూడా దృష్టి పెట్టు. నీ భాగ్యాన్ని కొత్త ఎత్తులకు చేర్చబోతున్నాను. విను, ఈ నెల చివరి నాటికి నీకు మంచి శుభవార్త అందుతుంది. దానిని నువ్వు వినగానే నువ్వు ఆనందంతో ఉరకలు వేస్తావు. నీ ఆత్మ ఆనందంతో నిండిపోతుంది. నా కృపతో నీ జీవితంలో కొత్త మార్గాలు, కొత్త అవకాశాలు, కొత్త ఆరంభాలు జన్మిస్తాయి. ఇప్పటి వరకు ఎవరు నీతో నువ్వు ఉన్నా కానీ వారితో ఆనందంగా లేక ఎన్నో గొడవలు పడుతూ ఉన్నావో ఆ వ్యక్తి నిన్ను మరింత ఎక్కువగా అర్థం చేసుకొని వారికై వారే ఎక్కువగా ప్రేమిస్తారు. అలాగే ఎవ్వరూ కూడా నిన్ను ఇప్పటి వరకు అవమానించారని చెప్పి, ఎవరు నీతో మాట్లాడడం లేదని చెప్పి బాధపడుతున్నావు కదా, ఎప్పుడూ కూడా చీకట్లోనే గడపాల్సి వస్తుంది నా జీవితం అని చెప్పి అనుకుంటూ ఉన్నావు కదా, నువ్వు చాలా బలవంతురాలివి, చాలా బలవంతుడివి. ఈ విషయం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు ఇలా డీలా పడిపోతే ఎలా? ఓర్పు కలిగిన దానివి. నువ్వు ఎదుర్కొన్నటువంటి మానసిక భావోద్వేగ సమస్యలన్నీ కూడా నేను చూస్తూ ఉన్నాను. చాలామంది నిన్ను వదిలేశారు, ఎవరో మోసం చేశారు, ఎవరో నీ విశ్వాసాన్ని భంగం చేశారు. అయినా నువ్వు పడి లేచావు, నిలబడ్డావు. ఎందుకంటే నా చెయ్యి నీ తలపై ఉంది కాబట్టి. ఇప్పుడు నీకు వాగ్దానం చేస్తున్నాను, నీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నిన వారందరూ కూడా నాశనం అవబోతున్నారు. ఇక ఎలాంటి బాధ, అసఫలత, నిరాశ నీ వెనుక రావు. నేను నిన్ను విముక్తి చేస్తున్నాను. నీ మార్గంలో ప్రతి అడ్డంకి తొలగిస్తాను. నీ జీవితంలో ప్రవేశించేది ఉన్నతి, పురోగతి, సమృద్ధి ఇవి మాత్రమే. చూడు, నువ్వు ఒంటరిగా లేవు. నీలో అద్భుతమైనటువంటి వరం ఉంది, అది ఇతరుల్లో లేదు. నువ్వు వెలిగిపోవడానికే పుట్టావు. నీ సమయం ప్రారంభమైంది. సమీప భవిష్యత్తులో ఈ ప్రపంచం నీ కాంతిని, నీ ఉనికిని గుర్తిస్తుంది. నీ ప్రేమ, నీ గౌరవం పదింతలు ఎక్కువ అవుతాయి. నీ ఉన్నతికి ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయి. నువ్వు నిద్రపోతే నీ స్వప్నాలను కూడా నేను తాకుతాను. ఉదయం లేచినప్పుడు ఎన్నో చమత్కారాలను నీ తలుపు దగ్గర నిలబెడతాను. నువ్వు నన్ను ప్రేమిస్తే నాపై విశ్వాసం ఉంచు. నీకు అసాధ్యం అనిపించే మార్గాన్ని సుసాధ్యం చేస్తాను. అదే మార్గంలో నీ గమ్యాన్ని చేరుస్తాను. నీలో ఉన్న సామర్థ్యాలన్నీ కొత్తగా నీకు కనిపించేలా చేస్తాను. నీ జీవితంలో ధన ప్రవాహం వచ్చేలా చేస్తాను. నువ్వు ఎంత ఖర్చు చేస్తే అంత ఎక్కువగా పెరిగేలా చేస్తాను. ప్రతి ఉదయం ఉత్సాహంతో నిండిపోయేలా చేయబోతున్నాను. ప్రతి రాత్రి శాంతితో గడిపేలా చేస్తాను. నీ జీవితం ఇక మునుపటిలా ఉండదు. నీ ప్రార్థనలకు సమయం వచ్చింది. నీ స్వప్నాలకిప్పుడు ఒక మంచి భవిష్యత్తు దొరకబోతుంది. నువ్వు ఒంటరిగా ఉన్నటువంటి ప్రతి క్షణం కూడా నేను నిన్ను చూస్తూ వచ్చాను. ఇప్పుడు అదే కాంతి, అదే చమత్కారం నీ తలుపు తట్టబోతుంది. నువ్వు పూర్తిగా కూలిపోయే స్థితికి చేరిన ప్రతిసారి నీకు తెలియనటువంటి శక్తి నిన్ను లాగుతూనే వచ్చిందని మర్చిపోవద్దు. నీ సమస్యలన్నీ కూడా ముగిసిపోబోతున్నాయి. నీ జీవితంలో ఆనందం కొత్త అధ్యాయం ప్రారంభం అవబోతుంది. ఇప్పటి వరకు నీకు వ్యతిరేకంగా జరిగిందంతా ఇక నీ పక్షానికి మలుపు తిరుగుతుంది. నీ భాగ్య దిశను నేనే మార్చబోతున్నాను. నీ జీవితంలో ఉన్నతిని మాత్రమే నువ్వు చూస్తావు.
నీ జీవితంలో జరగబోయే మార్పు కోసం నువ్వు సంవత్సరాలుగా ఎదురు చూశావు. నీలో ఎన్నో రకాలుగా సమస్యలు, అశాంతి, అసహనం ఎప్పుడూ కూడా నిన్ను అంటే ఒంటరిగా మిగిలిచ్చాయి. కాబట్టి ఈరోజు నిన్ను నువ్వు సాధారణంగా చూసుకున్నావు, కానీ రేపు నిన్ను నువ్వు అసాధారుడిగా పిలిచేలా చేస్తాను చూడు. ఎందుకంటే నీలో దివ్యమైనటువంటి కాంతి రగిలేలా చేస్తాను. దాన్ని ఎవరూ కూడా ఆర్పలేరు. నీ ఓర్పు, మౌన సహనం, ఎవరికీ చెప్పకుండా దాచుకున్న బాధ, ఇవన్నీ కూడా ఫలించబోతున్నాయి. నేను నా భక్తుల యొక్క ప్రతి ఆహ్వానాన్ని వింటాను, ప్రతి గాయాన్ని నయం చేస్తాను. ఇప్పుడు నువ్వు కొత్త ఆరంభం వైపు నడవబోతున్నావు. నేను ముందుండి నీ మార్గంలో ప్రతి భయం అన్నిటినీ కూడా, చీకటిని కూడా తొలగిస్తాను. అన్ని చమత్కారాలు నువ్వు చూస్తావు. నువ్వు దాచుకున్న బాధలు ఇప్పుడు కరిగిపోబోతున్నాయి. నా ఆశీర్వాద కాంతి నీ హృదయంలో మరింత ఎక్కువగా మృదువును పెంచుతుంది. నీకు మరలా నవ్వడానికి సమయం వచ్చింది. అలాగే నీ యొక్క ప్రతి బాధను కూడా తొలగించుకోవడానికి సమయం రాబోతుంది. నీ భారాన్ని ఇప్పుడే నేను తీసుకున్నాను. నువ్వు కేవలం నడవాలి, అది విశ్వాసంతో, భయం లేకుండా నడవాలి. నీ బంధాలు ఏదైతే దూరం పెట్టాయో ఆ బంధాలే మరలా నీ కోసం పరిగెడతాయి. పాత గాయాలన్నీ కూడా నయమవుతాయి. నీ జీవితంలో తప్పుడు వ్యక్తులు ఎప్పుడూ కూడా నీ దరికి రాలేరు. నువ్వు ఎంచుకున్న వారు మాత్రమే వస్తారు. నిన్ను అర్థం చేసుకున్న వాళ్లే నిన్ను గౌరవిస్తారు. నీ ఆత్మ విలువ తెలిసిన వారు నీ చుట్టూ నిలబడతారు. ఆ సమయమే రాబోతుంది. అలాగే అది కూడా వేగంగా నడవబోతుంది. అవకాశాలన్నీ కూడా వేగంగా రాబోతున్నాయి. పరిస్థితులన్నీ నీకు అనుకూలంగా నిలబడతాయి. నేను ఎవరినైనా కానీ అంటే ప్రేమిస్తే ప్రకృతి మొత్తం వారి పక్షంలోనే నిలబడుతుంది. తెలుసుగా, ఇప్పుడు సమస్త ప్రకృతి కూడా నీతో ఉండబోతుంది. నువ్వు ఇక నుండి ముందుండి నీ యొక్క జీవితాన్ని ప్రతిదీ కూడా నీకు చూపించేలా చేస్తాను. అవకాశాలను వేగంగా గుర్తించేలా చేస్తాను. తప్పుల నుండి దూరంగా ఉంటావు. నీలో ఉన్న దివ్య బుద్ధిని మరింత ఎక్కువగా నలుగురు తెలుసుకునేలా చేస్తాను. ప్రతి మలుపులో సరైనటువంటి దారి నీకు చూపిస్తాను. నీకు గౌరవం, స్వేచ్ఛ లభిస్తాయి. దానికోసం నువ్వు ఎన్నో సంవత్సరాలు పోరాడావు. అదంతా నువ్వు అతి తక్కువగా ఆశించినటువంటి సమయంలో నువ్వు దొరికేలా చేయబోతున్నాను. చమత్కారాలు ఎప్పుడూ కూడా ఊహించని సమయంలోనే వస్తాయమ్మా. అదే నా యొక్క శైలి. నువ్వు ఆశ్చర్యపోవడానికి సిద్ధంగా ఉంటావు కదా. నీ భాగ్యం అంత వేగంగా మార్చబోతున్నాను. మరి నువ్వు స్వయంగా ఎలా సాధ్యమైందో అర్థం చేసుకోలేవు. ఈరోజు ఈ సందేశం చాలా ఎక్కువసేపు వింటున్నానని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే మొత్తం కూడా ఈ మొత్తం అర్థం నీ యొక్క హృదయంలో నిలిచిపోయేలా ప్రతి మాట కూడా నీకు అర్ధాంతరంగా కాకుండా అర్థమయ్యేలా చెబుతున్నాను. చూడు, సమయానికే ఈరోజు ఈ సందేశాన్ని నువ్వు వింటున్నావు. పర్వతాలు కూడా ఎక్కువగా అంటే నిలబడి నిలబడి అలసిపోయాయని చెప్పి అనుకుని కూర్చుంటే ఎలా ఉంటుందో, నువ్వు కూడా నిలబడి నిలబడి అలసిపోయావని చెప్పి కూర్చోవాలని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోలేదు. ప్రతి ప్రణాళికను కూడా అమలు చేస్తావు. ప్రతి కష్టాన్ని స్వీకరించావు. నిన్ను తక్కువ చేసిన వారిని చూసి నవ్వుకుంటూ పక్కకి వెళ్ళిపోయావు. అదే ఈరోజు నీ విజయానికి గొప్ప మెట్టుగా అయ్యింది. అలాగే కొంతమంది నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా నీ మీద ఏ ప్రయోగం చేయలేకపోయాయి. ఎందుకో తెలుసా? నా అనుగ్రహం, నా చెయ్యి పట్టుకుంటే ప్రపంచంలో ఏ దుష్టశక్తి కూడా నిన్ను కూలదీయలేదు. నువ్వు అలాంటి దుష్టశక్తుల బారి నుండి కూడా బయటపడ్డావంటే కేవలం నేనున్నాననేటటువంటి ధైర్యం. నేనే నిన్ను అన్నింటా కూడా ముందుకు నడిపింది. నేనే నా భక్తులను రక్షించుకుంటాను. నేనే నా భక్తులను కాపాడుకుంటూ ఉంటాను. నేనే నా భక్తులను ఈ సమస్త చరాచర విశ్వం మొత్తం కూడా ఎక్కడ ఏ బాధలు ఉన్నా కానీ, ఎక్కడ ఏ ఇబ్బందుల్లో ఉన్నా కానీ, ఎప్పుడైనా కానీ, ఎక్కడైనా కానీ, ఏ రూపంలోనైనా కానీ వారికి తారసపడి నేనున్నాననేటటువంటి ధైర్యాన్ని వాళ్ళు కోల్పోకుండా చేస్తాను. నువ్వు ఆనందంగా ఉండడానికి నేను ఎన్నో పోరాటాలను చేస్తాను. ప్రతిసారి నిన్ను పడకుండా కాపాడాను. ఇప్పుడు అదే కృప, అదే అనుగ్రహం నీ చుట్టూ రక్షణ కవచంగా నిలబడబోతుంది. నీ పేరు గౌరవంతో తీసుకొచ్చేటటువంటి స్థానానికి నేను చేర్చబోతున్నాను. నువ్వెన్నో రాత్రులు జాగరణ చేసి ఎన్నో కలలు కన్నావు. కలలన్నీ కూడా నిజం చేస్తాను. ప్రతి బాధ, ప్రతి ఎదురుచూపు, ప్రతి కన్నీరు ఒకే ఉద్దేశంతో ఉన్నాయని నాకు తెలుసు. నిన్ను అన్నింటికీ కూడా సిద్ధం చేయబోతున్నాను. నీ హృదయాన్ని శాంతపరచబోతున్నాను. నా ఆశీర్వచనాలను మరిన్ని ఎక్కువగా అందివ్వబోతున్నాను. నీ జీవితంలో అత్యంత శుభమైనది ముందున్నటువంటి రోజులను నీకు తెలియజేయబోతున్నాను. నీలో మరింత ఎక్కువగా గొప్ప కాంతి వ్యాపిస్తుంది. దూరంగా పరిగెత్తినటువంటి అవకాశాలు ఇప్పుడు నీ తలుపు దగ్గర ఆగుతాయి. నీ భాగ్యదారులన్నీ కూడా నేను మరలా నీకు అంది వచ్చేలా చేస్తాను. అత్యంత శుభప్రదమైనటువంటి నెల ఇది. ఎటువంటి నెగిటివ్ శక్తులు కూడా నిన్ను చీల్చలేవు. నీ జీవితంలో వస్తున్న మార్పులు ఆర్థికమైనవి మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఉంటాయి. నీ ఆలోచనలు మారతాయి. అలాగే ముందు నిర్లక్ష్యం చేసిన విషయాలను ఇప్పుడు నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. నువ్వు చేసిన కష్టం వృధా కాలేదని తెలుసుకుంటావు. నీ ప్రార్థనలు ఏవి కూడా ఎప్పుడూ కూడా విఫలం కాలేదని తెలుసుకుంటావు. నీ ప్రతి పిలుపును నేను విన్నాను. ఇప్పుడు అదే పిలుపు నీ భాగ్యంలో సమాధానంగా నీకు మారటం నువ్వు చూస్తావు. నీ హృదయంలో నేను ఎప్పుడూ కూడా నివసించే ఉంటానని చెప్పి కూడా తెలుసుకుంటావు. నేను నా యొక్క కృపతో నీకు నీ జీవితంలో లేనిదంటూ ఏది లేకుండా అన్నీ కూడా ఉన్నాయి అనే అనుభూతి నీకు కలిగేలా చేస్తాను. నీ గెలుపును చూసి నిన్ను ఎవరైతే గేలీ చేశారో వారు మౌనంగా ఉంటారు. ఎవరికీ భయపడిన అవసరం లేదు. ఉన్నత శిఖరాలు నువ్వు అందుకోబోతున్నావు. నీ జీవితంలో ప్రతి చీకటి కూడా స్వరంగాన్ని, ఏదైతే చీకటి స్వరంగం ఉందో అది భూస్థాపితం చేయబోతున్నాను. ఇక నీలో లేదనుకున్నటువంటి శక్తి ఇప్పుడు నువ్వు రావడం చూస్తావు. అదే నీకు ఆయుధం అవుతుంది. ఇది నీ పోరాటాల అంతం, నీ ఉన్నతి ప్రారంభం. కాబట్టి నీ అడుగులను దృఢంగా ఉంచు. నీ ఉద్దేశాన్ని పవిత్రంగా ఉంచు. విశ్వాసాన్ని అచంచలంగా ఉంచు. రాబోయేదంతా నీ ఊహ కంటే కూడా చాలా పెద్దది. అది అందంగా ఉంటుంది. మరి నీ జీవితాన్ని, నీ విధిరాతని మార్చబోతున్నాను. ఈ మార్పు బయట మాత్రమే కాదు, లోపల కూడా జరుగుతుంది.
ఇక నీలో స్థిరత్వం, శక్తి ఇవన్నీ కూడా పూర్తిగా ఉంచేలా చేస్తాను. ఆర్థికంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇలా ప్రతి నిర్ణయం కూడా సరైనటువంటి సమయంలో సరైనటువంటి దిశలో చేసేలా చేస్తాను. నువ్వు నా కోసం, కుటుంబం కోసం ఎంత త్యాగం చేసావో నాకు తెలుసు. కాలక్రమేణా నీ కష్టాన్ని అందరూ మర్చిపోయారు, కొందరు నీకు వ్యతిరేకులయ్యారు. కానీ నువ్వు ఎక్కడా ఆగలేదు, నీ యాత్రను సాగిస్తూనే వచ్చావు. కాబట్టి నా ఆశీస్సులను ఈరోజు అందుకోబోతున్నావు. నీ గమ్యం నుండి ఒక్క అడుగు కూడా నువ్వు వెనక్కి తిరిగి చూడలేదు, అలాగే ముందుకు సాగుతూ వచ్చావు విజయాన్ని అందుకోవాలనే ఆశతో. కాబట్టి నిన్ను నేను విఫలం కానిస్తానా? ఎంత ఎత్తున ఉన్నా కానీ, ఎంత ఎత్తులో ఉన్నా కానీ ఆ శిఖరాన్ని నీకు అందేలా చేస్తాను. విజయ శిఖరాన్ని నీకు అంది వచ్చేలా చేస్తాను. ఈరోజు ప్రతి మాట కూడా నువ్వు వినగలుగుతున్నావంటే అది సామాన్యమైనటువంటి విషయం కానే కాదు. కేవలం నా యొక్క ఆశీర్వచనం. ఇదే నిజమైనటువంటి సత్యం. నువ్వు నాపై పెంచుకున్నటువంటి నమ్మకం ఈరోజు నీ జీవితానికి ఎన్ని ఆనందమైనటువంటి రోజులను పరిచయం చేస్తుందో నీ కల్లారా చూసి నువ్వే నమ్మలేనంత ఆనందంగా ఉంటావు. ఇది నిజమని చెప్పి నువ్వు నమ్మితే నీ మనసులోనే నాకు కృతజ్ఞతలు చెప్పుకో చాలు
అంటూ అమ్మవారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే వినిపించారు. మరి విన్నారు కదండి. తిరిగి మరొక వీడియోలో కలుసుకుందాం.